ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ నమః. జంజమింపుగ వేసి సంధ్యవార్చిననేమి బ్రహ్మమందక కాడు బ్రాహ్మణుండు. తిరుమని శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణు నొందక కాడు వైష్ణవుండు. బూదిని నుదుటన బూసుకొనిననేమి శంభు నొందక కాడు శైవజనుడు. కాషాయ వస్త్రములు కట్టి కప్పిననేమి యాసపోవక కాడు యతివరుండు. ఇట్టి లౌకిక వేషాలు కట్టుకొనినా గురుని జందక సన్ముక్తి దొరకబోదు. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, అందముగా జంజము వేసుకున్నను బ్రహ్మను తెలుసుకొనని వాడు బ్రాహ్మణుడు కాడు. పెద్ద నామములు పెట్టుకున్న విష్ణువును తెలియకున్నచో వైష్ణవుడు కానే కాడు కదా. లలాటమున విభూతి పూసుకొనినను శివుని తెలియనెవరు శైవుడు కాడు. కాషాయ వస్త్రములు కట్టుకున్నను ఆశలు చావనప్పుడు అతను సన్యాసి కాడు కాదు కదా. లౌకికమైన వేషాలు ఎన్ని ధరించినా సద్గురుని ఆశ్రయించి బోధ పొందని వారికి నిజమైన ముక్తి దొరుకుతుందా? నరసింహ నిన్ను నేను నమ్మినందుకు చాలా నెవరు నా ఎందుంచు నెమ్మనమునా. నన్ని వస్త్రములు నన్ని వస్త్రములు వస్తువులు నిన్నడిగిన నెపటు పుట్టే నికనై నన్ను నన్ను కటాక్షింపవయ్యా. సంతసంబున నన్ను స్వర్గమందేయుంచు భూమి ఎందేయుంచు భోగసేనా. నయముగా వైకుంఠ నగరమందేయుంచు నరకమందేయుంచు నలిననాభా. ఎచట నన్నుంచినను గాని ఎప్పుడు నిన్ను మర్చిపోకుండా నీ నామస్మరణనసగు. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ స్వామి నరసింహ, నేను నిన్ను నమ్మినందుకు మనసులో నాయందెక్కువ దయవుంచవయ్యా. వస్తువులన్నీ అడిగి అలసిపోయాను. ఇకనైనా నన్ను కరుణించు స్వామి. సంతోషముగా నన్ను స్వర్గములో ఉంచెదవో లేక భూమి మీదే ఉంచినా నరకమందుంచినా ఆ పైన ముక్తి మార్గమైన వైకుంఠ నగరమందుంచినా ఎక్కడ ఉంచినను కానీ స్వామి, నాదొక చిన్న విన్నపం. ఎల్లప్పుడూ నీ స్మరణ మాత్రము మర్చిపోకుండా నన్ను కటాక్షించవయ్యా నరసింహ. దేహమున్న వరకు మోహసాగరమందు మురుగుచుందురు శుద్ధ మూఢజనులు. సలలి తైశ్వర్యములు శాశ్వతంబనుకొని షడ్భ్రమలను మాన జాలరెవరు. సర్వకాలము మాయ సంసారబద్ధులై గురుని కార్యంబు గోరుకొరరు. జ్ఞాన భక్తి విరక్తులైన పెద్దల చూచి నింద చేయక తాము నిలవలేరు. మత్తులైనట్టి దుర్జాతి మనుజులెల్లా నిన్ను గనలేరు మొదటికే నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, ఈ ఈ యొక్క శరీరమున్నంత కాలము ఆశలకు లోపటి ఐశ్వర్యములే స్థిరము అనుకొని కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాది ఐశ్వర్యవర్గములకు లోను అయిన దాసులై అజ్ఞానంలో మునుగుతురే కాని జ్ఞాన సంపద కలిగినటువంటి గురుని ఆశ్రయించి భక్తి జ్ఞాన వైరాగ్య కోవిదులను చూసి వీరు ఓర్వలేరు. వారిని ఎప్పుడూ కూడా నిందిస్తారు కదా. ఇలాంటి దుర్మార్గపులు దుర్మార్గులైన మనుషులను నిన్ను అసలు తెలియకు ఉందురు కదా. అవును కదా స్వామి. జై శ్రీమన్నారాయణ.